ఫ్రెండ్స్, ఇప్పుడు మా నాన్న ఈ ట్రేలో ఇప్పుడు ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ లో నాటుకోడి గుడ్లు కానీ పెట్టేసాం అనుకోండి, ఒక ఇరవై ఒక్క రోజులకి అవే ఆటోమేటిక్ గా పిగిలిపోయేటట్టుగా అయితే రెడీ చేయించాడు దీన్ని. దీని పేరు వచ్చేసి ఇంక్యుబేటర్ అంటారు. ఇప్పుడు మనం దీనికి ఏం చేస్తున్నాం అంటే లోపల సర్క్యూట్ మొత్తం బిగిస్తున్నాము. ఇదిగోండి, ఇది మొత్తం ఈ చెక్కలు ఉన్నాయి కదా, ఈ చెక్కలన్నీ వేస్టేజ్ చెక్కలు, వాటితో కార్పెంటర్ని పిలిపించి ఇట్లా అయితే డిజైన్ చేయించాడు. తర్వాత ఇదిగోండి చూపిస్తాను. ఇదిగో ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి అది సపరేట్గా తెప్పించుకున్నాడు బీడింగ్ ముక్కలు ఒకటిన్నర ఇంచు. వీటితో ఈ విధంగా ఈ విధంగా ఒకటి, ఇదిగోండి మెస్సో పెట్టుకొని ఈ విధంగా ఒకటైతే చేపించాడు. దీంట్లో మనం నాటుకోడి గుడ్లు కానీ పెట్టేసామనుకోండి ఎర్రల్లో, అవి ఆటోమేటిక్గా తిరుగుతాయి అన్నమాట. అవన్నీ ఎలా బిగిస్తారో ఏందో మొత్తం చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ మనం మోటార్ బిగించేస్తాం. ఇక్కడ మోటార్ బిగించేయంగానే అది ఇలా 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 ముందుకి వెనక్కి రొటేట్ చేస్తుంది. ప్రతి రెండు గంటలకు ఒకసారి రొటేట్ చేస్తుంది అనమాట. అప్పుడు కోడిగుడ్లన్నీ తిరుగుతూ ఉంటాయి. ఇదిగోండి, ఒకదానికైతే ఆల్రెడీ బిగించున్నాను. ఉండు ఉండు డిస్కున్ డిస్కున్ కాదు ఉండు. ఇదిగోండి, ఒకదాన్ని బిగించున్నాను. ఇది వచ్చేసి ఫోర్ ఇంచు ఎల్ క్లాంపులు. దీన్ని లేత్ దగ్గర తీసుకెళ్ళేసి ఇట్లా హోల్ చేయించుకున్నాను. ఈ మోటార్ వచ్చేసి synchronous motor, A C motor, D C motor అయితే కాదు. ఈ మోటార్ శాంపిల్ ఎలా ఉంటుందో చూపిస్తాను. మొత్తం రెండు తీసుకున్నాం అనమాట, రెండు చేద్దాం అని చెప్పేసి. ఇదే ఈ మోటారు. ఈ మోటార్ మనకి అమెజాన్లో ఎనభై రూపాయలు అలా ఉంది. ఒకసారి సెర్చ్ చేయండి, వస్తుంది. సేమ్ ఈ పేరు కొట్టండి, వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని బయటికి తీపిస్తున్నాను. దీనికి కూడా చిన్న హ్యాండిల్ ఏదైనా పెట్టించుంటే బాగుండేది మా నాన్న. ఇప్పుడు మా నాన్న తీసేదానికే ఇబ్బంది పడుతున్నాడు. లేదంటే ఈ పైన చీరలు కానీ కొట్టించేసాం అనుకో, ఇట్లా పట్టుకొని లేసేదానికి ఉంటుంది అనమాట. తీ వస్తుంది నిదానంగా లేపు.
దీన్ని అప్పుడు ఎవరు చూపించి పెట్టుకున్నాను.
అంతే. ఇక్కడ పట్టుకో నాన్న, ఇక్కడ పట్టుకో, ఆడ పట్టుకో, ఇక్కడ పట్టుకో.
లే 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 వదిలే ఇంకొచ్చారు.
అది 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 అయిపోయిందా ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మోటార్ ఉంది కదా, ఈ మోటార్ని కంట్రోల్ చేసేది ఈ టైమరు. ఈ టైమర్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అలా ఉంది అమెజాన్లో. నేను మీకు లింక్స్ కార్డు పెడతాను చూడండి. ఇప్పుడు మనం దీనికి కరెంట్ సప్లై ఇచ్చేసి దీనికి కనుక కనెక్ట్ చేసామనుకోండి, దీనికి ఆటోమేటిక్గా టైమింగ్ సెట్ చేసుకుంటే ప్రతి ఒక్క రెండు గంటలకు ఒకసారి ఇది రొటేట్ రొటేట్ చేస్తుంది అనమాట. ఒక్క నిమిషం పాటు రొటేట్ చేస్తూ ఉంటుంది. ఈ సర్క్యూట్ ఎలా వేస్తారు కూడా చెప్తాను. ఇప్పుడు ఈ బాక్స్ లోపల ముందుగానే నేను రెండు హోల్డర్లు అయితే బిగించుకున్నాను. ఈ రెండు హోల్డర్లు ఇది ఎలా బిగిస్తారో ఐడియా ఉంది కదా. అంటే ఇది వచ్చేసి ప్యారలలో ఇచ్చున్నాను అనమాట. దీనికి దీనికి ప్యారలలో ఇచ్చి తర్వాత టూ వైర్స్ అయితే తీసుకొని వచ్చాను నా బయటికి. ఇంకా టూ వైర్స్ దీన్ని వచ్చేసి థర్మోస్టాట్కి ఇచ్చేస్తాను ఒక పక్క. ఇది వచ్చేసి న్యూట్రల్. ఇదిగోండి, ఇది వచ్చేసి థర్మోస్టాటు. ఇది మనకేం చేస్తుంది అంటే దీనికి టెంపరేచర్ కానీ సెట్ చేస్తే పలానా టెంపరేచర్కి ఆఫ్ అయిపోద్ది. మళ్ళీ అది టెంపరేచర్ డౌన్ అవ్వగానే మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. అది మనం ఇక్కడ లోపల ఉన్నాయి కదా బల్బ్స్, ఈ బల్బ్స్కి అయితే మనం ఈ సర్క్యూట్ ఇచ్చుకుంటాం. ఇప్పుడు ఈ బాక్స్ లోపల ఈ ఫ్యాన్ని బిగిస్తున్నాను. ఈ ఫ్యాన్ వచ్చేసి కంప్యూటర్ ఫ్యాను.
కరెక్ట్గా ఇదిగోండి ఈ ప్లేస్లో ఇట్లా బిగించేద్దాం. కాలిటిగా ఈ ప్లేస్లో ఇలా బిగించేద్దాం. ఇలా బిగించేసి ఇక్కడ బౌల్ పెడతాడంట మా నాన్న. ఇక్కడ మనం బల్బులు పెడతాం కదా, ఆ బల్బులు వచ్చే హీటు ఈ ఫ్యాన్ మొత్తం స్ప్రెడ్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి అక్కడ బిగిస్తున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాన్ వైర్ని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. దీనికి అడాప్టర్ తెచ్చుకున్నాను. ఇది డీసీ సప్లై కాబట్టి అడాప్టర్ ఒకటి తెచ్చుకున్నాను.
ఏంది మామ చేసేదే?
మా అల్లుడు వచ్చాడు, మా అల్లుడు చడతున్నాడు, ఏంది మామ చేసేదా అని చెప్పి. ఏంది మామ?
ఏంది ఇదే?
ఇది వచ్చేసి కోడి పిల్లలు పొదిగేస్తాయి అన్నమాట.
ఆ?
దీని లోపల కోడిగుడ్లు పెడితే చాలు కోడి పిల్లలు తయారైపోతాయి ఆ బాక్స్లోనే.
ఆ?
నిజంరా?
అవునా? సరే, ఒకసారి ట్రై చేద్దాం. వద్దా?
లేదంటే నిన్ను పెట్టేద్దాం లోపల.
అమ్మా!
నువ్వు డబుల్ అయిపోతావు, డబల్ డబల్ చెర్రీస్ వస్తారు.
అవును, డోరేమాన్ కూడా నా లోపల డోరేమాన్ కూడా వస్తాడు రా.
అమ్మా!
ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని ఒక అడాప్టర్ పెట్టి ఫస్ట్ చెక్ చేసుకుందాం. ఎయిరు అటు వెళ్తుందా ఇటు వెళ్తుందా కన్ఫ్యూజన్లో ఉన్నా అనమాట. ఒకసారి అడాప్టర్ పెట్టి చెక్ చేసుకుందాం. ఇది వచ్చేసి మన ఇంట్లో ఉండే సెటప్ బాక్స్. ఇది twelve volts one ampere rating ఇది. ఇప్పుడు దీన్ని కట్ చేసా, అడాప్టర్ పిన్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసి దీనికి వచ్చేసి ఇక్కడ మనకి ప్లస్ మైనస్ అర్థం కాదు కదా, ఈ గీత ఉంది కదా, ఈ గీత అనేది పాజిటివ్, అదే మనకు గుర్తు. పాజిటివ్ వచ్చేసి రెడ్కి ఇస్తున్నాను, రెడ్కి ఇస్తున్నాను. ఇంకా నెగిటివ్, నెగిటివ్ వచ్చేసి బ్లాక్ ఇస్తున్నాను. నెగిటివ్ అంటే బ్లాక్, అదే మైనస్ అనమాట. ప్లస్ మైనస్ ఇచ్చేసాను. ఇప్పుడు దీన్ని ఒకసారి ప్లగ్లో పెట్టి చెక్ చేసుకుందాం. ఫ్యాన్ గాలి వచ్చి వెనక్కి వెళ్తుంది అనమాట, ఇటు వస్తుంది అది గాలి, అంటే అప్పుడు మనం ఇట్లా బిగించాలి దీన్ని. ఇదిగోండి ఈ ఫ్యాన్ని కరెక్ట్గా ఈ ప్లేస్లో అయితే బిగిస్తున్నాను.
వేరేగా ఉంది దీంట్లో ఒకటి వేరే.
ఫస్ట్ ఇప్పుడు మనం దీన్ని సెటప్ చేసుకుందాం. దీన్ని వచ్చేసి థర్మోస్టాట్ అని చెప్పాను కదా, పాజిటివ్ ఇది అడాప్టర్ ఉంది కదా, ఈ అడాప్టర్కి పాజిటివ్ వచ్చేసి ఇక్కడ ప్లస్ ట్వెల్వ్ అని ఉంది కదా, ఇది పాజిటివ్ అనమాట. పాజిటివ్ ఇస్తున్నాను. దీంతో పాటుగా మనం ఇంకో కేబుల్ కాడ ఇచ్చుకుందాం. లోపల ఫ్యాన్ అని చెప్పాను కదా, ఆ ఫ్యాన్కి ఇంకో ఇంక చిన్న కేబుల్, ఇది ఇది వేరే ఛార్జర్ది కట్ చేసుకున్నాను అనమాట వైరు. ఇప్పుడు దీన్ని పాజిటివ్ నెగిటివ్ ఈ రెండు ఈ రెండు ప్యారలల్గా కలిపేస్తున్నాను అనమాట. సేమ్ ఇదే మనకి ఫ్యాన్కి కూడా వర్క్ అవుతుంది, అట్లాగే థర్మోస్టాట్కి కూడా వర్క్ అవుతుంది. యువతలు వచ్చేసి మనం లోపల ఉన్న బల్బులకైతే కనెక్షన్ ఇస్తాం అనమాట. ఇది కట్ ఆఫ్ చేస్తుంది అనమాట, పలానా టెంపరేచర్కి రాగానే కట్ ఆఫ్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఫేస్ వన్ ఫేస్ టూ అలా అనమాట. ఇటైనా అటైనా ఇటైనా ఇచ్చుకోవచ్చు. ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇచ్చుకోవాలా. ఈ రెండు కరెంటు, ఈ రెండు డీసీ సప్లై అనమాట. ఇదిగోండి ఇది ఉంది కదా, దీనికే ప్యారలల్గా కనెక్షన్ ఇచ్చాను కదా, ఇది మోటార్కి ఇచ్చేస్తాను. ఇప్పుడు దీని లోపల వేసి లోపల ఇచ్చేస్తాను మోటార్కి.
ఏదో యూట్యూబ్ పెట్టుకో దీంట్లో.
ఇక్కడ లోపల వచ్చేసి రెడ్కి రెడ్, మిగతా కలర్ ఏదైనా సరే మనం బ్లాక్ ఇచ్చేయడమే. ఇక్కడ బ్లూ ఇచ్చాడు అనమాట. పాజిటివ్ పాజిటివ్, నెగిటివ్ నెగిటివ్ అయితే కనెక్షన్ ఇచ్చేసాను.
యూట్యూబ్ యూట్యూబ్ పెట్టినా.
ఇప్పుడైతే దీన్ని ఆన్ చేశాను. ఇప్పుడు మనకి ఇదిగోండి ఇక్కడ టెంపరేచర్ కనిపిస్తుంది కదా, ముప్పై ఏడు పాయింట్ ఏడు. ఇది మామూలుగా టెంపరేచర్ అప్ అండ్ డౌన్లో ఉంటుంది డిఫాల్ట్గా ఉన్నప్పుడు. ఇక్కడ ప్లస్ ఈ బటన్ ఉంది కదా, ఇది మైనస్, ప్లస్ మైనస్ అయితే ఉన్నాయి. వీటిని మనం ప్రెస్ చేసుకొని ఇక్కడ వీటిని ముప్పై ఏడు పాయింట్ ఏడులో అయితే పెట్టుకోవాలా. పెట్టుకున్న తర్వాత ఇదిగోండి ఈ బటన్ ఉంది కదా, సెట్ బటను, దీన్ని లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేస్తే మీకు లాంగ్ ప్రెస్ చేసుకోవాలా. లాంగ్ ప్రెస్ చేస్తే ఇదిగో పీఓ అని వస్తుంది, పీ జీరో, పీఓ కాదు పీ జీరో అని వస్తుంది. ఫస్ట్ ఇది ఇక్కడ హెచ్ అని పెట్టుకోవాలన్నమాట ఆప్షను. ఇక్కడ సి ఉంటుంది మామూలుగా, ఇక్కడ హెచ్ అని పెట్టుకోవాలి. తర్వాత పీఓ ఉంది కదా, ఈ పీఓ వచ్చేసి దీన్ని దీన్ని పీ వన్కి వెళ్ళింది. ఇది ప్లస్ మైనస్ ఏంటంటే P one, P two, P three ఇట్లా పీ సిక్స్ దాకా ఉంటాయన్నమాట. తర్వాత మళ్ళీ పీ జీరోకి వెళ్ళిపోద్ది. తర్వాత దీన్ని పీ పీ జీరోలో జీరోలో వచ్చి హెచ్, తర్వాత దీన్ని పీ వన్ పీ వన్లో వచ్చి వన్ పాయింట్ జీరో పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ సెట్ కొట్టేసి తర్వాత ఇక్కడ పీ టూ పీ టూ వచ్చి ఫార్టీ పెట్టుకోవాలి మనం, దీన్ని ఫార్టీ పెట్టుకోవాలి. తర్వాత పీ టూ తర్వాత పీ త్రీ పీ త్రీ వచ్చేసి ముప్పై ఐదు పెట్టాలి, ముప్పై ఐదు. తర్వాత పీ ఫోర్ పీ ఫోర్ వచ్చి జీరో జీరో, అదే జీరో పాయింట్ జీరో. తర్వాత పీ ఫైవ్ ఉంది కదా, పీ ఫైవ్ పీ ఫైవ్ వచ్చి జీరో పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్ ప్రొఫైలు, తర్వాత లాస్ట్ వచ్చేసి ఆఫ్లో ఉండాలి. లాస్ట్ వచ్చి ఆఫ్, ఓఎఫ్ఎఫ్ ఆఫ్ ఉంది కదా, ఆఫ్లో ఉండాలి. అదే జీరో అన్నా అదే ఆఫ్, ఆఫ్లో ఉంది ఆటోమేటిక్గా. ఓకే, ఇంకా ఇంకా అదే అంతే. ఇంకా దీన్ని కానీ ఇలా కానీ సెట్ చేసుకుంటే మనకి ముప్పై ఏడు పాయింట్ ముప్పై ఏడు పాయింట్ ఏడు డిగ్రీలకి ఇది రాగానే ఆటోమేటిక్గా టర్న్ ఆఫ్ అయిపోతాయి లైట్లు. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. తర్వాత మనకి ముప్పై ఆరు పాయింట్ ఏడుకి రాగానే స్టార్ట్ అవుతాయి లైట్లు. ఇది వచ్చేసి థర్మోస్టాట్కు ఉండే సెన్సార్ అనమాట. ఈ సెన్సార్ని కూడా ఇక్కడ మనం సెట్ చేసుకుందాం. ఈ సెన్సార్ని తీసుకెళ్ళేసి మనం ఆ కోళ్ళ ట్రే ఉంది కదా, ట్రేకి సెట్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కరెంట్ ఇస్తున్నాను. ఇప్పుడు లోపల మనం హోల్డర్స్ బిగించాం కదా, ఆ హోల్డర్స్లో ఒక వైర్ని ఒక వైర్ని ఇక్కడ కే వన్లో ఇస్తున్నాను. నెక్స్ట్ది వచ్చేసి పవరు, అంటే కరెంట్ ఉంటుంది కదా, మెయిన్ ఫేస్ మెయిన్ ఫేస్ వచ్చి ఇక్కడ ఇద్దాం, కేఓలో ఇద్దాం. ఇప్పుడు దీన్ని కే వన్లో ఇచ్చేస్తున్నా. వీటిని ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఇక్కడ లీడ్స్ ఉంటాయి కదా, ఆ లీడ్స్ బయటికి రాకూడదు అనమాట. బయటకు వచ్చి దీనికి కానీ టచ్ అయింది అనుకోండి, ఈ బోర్డు మనకి పనిచేసేది వచ్చి డీసీ సప్లై మీద పనిచేస్తుంది. ఇది కానీ ఇక్కడ టచ్ అయితే మొత్తం ఇది ఏసీకి అయిపోద్ది అనమాట. అప్పుడు కాలిపోయే అవకాశం ఉంటుంది బోర్డు కూడా. అందుకని జాగ్రత్తగా బిగించుకోవాలి. దీన్ని ఇక్కడ పె లోపలికి పెట్టేసి టైట్ చేస్తే సరిపోద్ది. టైట్ చేసాను, ఫుల్ టైట్ చేసాను, ఇంక ఇది బయటికి కూడా రాదు. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ముక్కను తీసుకొని, ఇదిగోండి ఇది చిన్న ముక్క ఉంది కదా, దాన్ని చిన్న ముక్క ఉంది కదా, ఈ చిన్న ముక్కను కూడా మనం, ఇది మెయిన్ కరెంట్ మెయిన్ అనమాట.
చిన్న మొక్కని చేస్తున్నా. లీడ్స్ బయటికి రాకుండా చూసుకోవాలి. లీడ్స్ ఏం బయటికి రాలేదు. ఓకే, ఇదిగా టైట్ చేసేస్తున్నా. టైట్ అయిపోయింది. ఇదిగోండి, ఇది హోల్డర్లోంచి హోల్డర్లోంచి డైరెక్ట్గా ఒక వైర్ వస్తుంది కదా, ఇది వచ్చి న్యూట్రల్గా మార్క్ చేసుకున్నాను. ముడి కొట్టుకుంటే న్యూట్రల్ అనమాట. ప్రస్తుతానికి టేప్ లేదు, టేప్ అన్న వేసుకునేవాడిని. ఇది వచ్చేసి ఫేసు. ఫేస్ మనకి దీంట్లో థర్మోస్టాట్కి వెళ్తుంది. థర్మోస్టాట్కి వెళ్ళి తర్వాత మళ్ళీ దీంట్లోంచి రిటర్న్ అవుతుంది అనమాట ఫేసు. ఇక్కడ థర్మోస్టాట్ కంట్రోల్ చేస్తుంది, పలానా టెంపరేచర్ రావాలన్నప్పుడు ఆఫ్ అయిపోవాలా, మళ్ళీ పలానా టెంపరేచర్ రాగానే ఆన్ అయిపోవాలని చెప్పేసి థర్మోస్టాట్ కమాండ్ ఇస్తుంది అనమాట. అంటే దీనికి కమాండ్ ఇస్తుంది, అమ్మన కరెంట్ రిలీజ్ చేస్తుంది అనమాట, అలా అనమాట. ఓకే, ఇదైతే సెట్ చేసాం. ఇప్పుడు మనం వాల్యూస్ అన్నీ ఇచ్చేస్తున్నాము. కరెక్ట్గా మనకి ముప్పై ఏడు పాయింట్ ఏడు టెంపరేచర్ రాగానే ఆఫ్ అయిపోయింది.
అదే అయిపోయింది.
దూరంగా పెట్టి దాన్ని లోపల లోపల సెన్సార్ని దూరంగా పెట్టాము. ఇప్పుడు ఆన్ అవుతుందో లేదో చూద్దాం. ఒక్క ముప్పై ఆరు పాయింట్ ఏడుకి అయితే స్టార్ట్ అయింది. ఇది వాల్యూస్కి
చాలు అట్ట మాత్రం.
స్టార్ట్ అయింది. ఇంకా మళ్ళీ ముప్పై ఏడు పాయింట్ ఏడుకి రాగానే ఆఫ్ అయిపోద్ది. తర్వాత ముప్పై ఆరు పాయింట్ ఏడుకి రాగానే మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకే, దీని ప దీని పర్పస్ ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి టైమరు, ఇందా చెప్పాను కదా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే యువతల పక్క మనం ఫేసు నోట్లు ఇచ్చుకుంటాం. ఇక్కడ ఇదిగోండి, న్యూట్రల్ లైను ఫేసు నోట్లకి ఇస్తాము. ఇక్కడ మళ్ళీ ఇది ఫేసు నోట్ల అవుట్పుట్ అనమాట. ఇక్కడ ఇక్కడ మనం కానీ టైం కానీ సెట్ చేసి పెట్టుకుంటే, ఇక్కడ మనం ఎలా సెట్ చేస్తున్నామంటే టైము ప్రతి రెండు గంటలకి ఒక నిమిషం పాటు తిరగతుంది, మళ్ళీ ఆఫ్ అయిపోద్ది. ఆ విధంగా అయితే టైం సెట్ చే ఆల్రెడీ సెట్ చేసిన దీని లోపల. ఇప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి క్లాక్ క్లాక్ అంతా సెట్ చేసుకోవాలి. క్లాక్ వచ్చి ఇప్పుడు పదిహేడు టైము, పదిహేడు యాభై ఒకటి అయి ఉన్నది క్లాక్ ఇది. ఇప్పుడు timer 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 one already set చేశాను నేను, ఆఫ్ అయి టైమర్ వన్ జీరో జీరో ఇక్కడ స్టార్ట్ అవ్వాలా. ఇది సెట్ అయిపోయింది, ఆన్లో ఉంది. తర్వాత మళ్ళీ ఆఫ్ అయిపోవాలా. తర్వాత జీరో జీరో వన్లో ఆఫ్ అయిపోద్ది. చూడండి, ఆఫ్ ఆఫ్ చూడండి ఇక్కడ సెట్ చేస్తున్నాను అనమాట. ఆఫ్ వచ్చేసి జీరో జీరో వన్కి ఆఫ్ అయిపోద్ది. మళ్ళీ టైమర్, ఈ టైమర్ని క్లిక్ చేస్తూ ఉంటే మనకి చూపిస్తూ ఉంటుంది అనమాట ప్రొఫైల్స్ లాగా, ఒక్కొక్క ప్రొఫైల్ అనమాట. టైం టూ టూ రెండో స్టెప్ ఆన్లో ఉంది. ఇక్కడ ఇక్కడ ఆన్లో ఉంది. ఇక్కడ చూడండి రెండు గంటలు, అంటే రెండు గంటల తర్వాత రెండు గంటలు రాగానే ఆన్ అయిపోద్ది అనమాట. మళ్ళీ ఇక్కడ రెండు గంటలు ఒక నిమిషం వస్తుంది చూడండి, రెండు గంటల ఒక నిమిషంకి సెట్ చేశాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇక్కడికి రాగానే ఆఫ్ అయిపోద్ది. అట్లాగా దీన్ని మొత్తం పన్నెండు సార్లు సెట్ చేసుకున్నాను అనమాట. దీన్ని ఎలా సెట్ చేసుకుంటారంటే ఏం లేదు, ఫస్ట్ ఇక్కడ టైమర్ని క్లిక్ చేసామనుకోండి ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఇంకో ఇక్కడ హవరు మినిట్, ఈ హవర్ని మనకి ఏ హవర్కి కావాలో ఇక్కడ దీన్ని క్లిక్ చేస్తామంటే ఇది అడ్జస్ట్మెంట్ అయిపోద్ది. తర్వాత మినిట్, ఏ మినిట్కి అయితే కావాలో ఆ మినిట్ కానీ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ ఆఫ్ అని ఉంది కదా, ఇప్పుడు ఎనిమిది గంటలకి ఒక్క నిమిషంకి ఎనిమిది గంటల ఒక నిమిషంకి అయితే ఆఫ్ అయిపోద్ది. తర్వాత నెక్స్ట్ ఆరోది మనం పది గంటలకి సెట్ చేసాం. ప్రతి రెండు గంటలకి ఆన్ అవ్వాలన్నమాట, అందుకని చెప్పి ఇలా సెట్ చేసాం. ఏడ పది పది గంటలకైతే ఆన్ అవుతున్నది. తర్వాత ఇదిగో ఆన్ ఉంది కాబట్టి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలంటే ఇదిగోండి హవర్ ఉంది కదా, ఈ హవర్ని క్లిక్ చేస్తా అడ్జస్ట్ చేసుకోవాలి. అట్లాగా ఈ టైమర్ని క్లిక్ చేస్తా ఉంటే ఇక్కడ మనకి ప్రొఫైల్స్ వస్తూ ఉంటే ఇలా సెట్ చేసుకోవచ్చు. తర్వాత క్లాక్లో ఉంది ప్రెసెంట్ అయితే. ఇప్పుడు దీన్ని బిగించేదానికి ఇదిగో ఫేస్ నోట్లు అయితే తీసుకున్నాను. జస్ట్ రెండు వైర్లని నేను ఫేస్ నోట్లు అనుకుంటున్నా. ఇప్పుడు దీనికైతే చిన్న క్లాంపులు అయితే తెచ్చుకున్నా. ఈ క్లాంపులు అయితే సెట్ చేసి దీన్ని బిగిద్దాం. ఇదిగోండి ఈ చిన్న ఇదిగోండి ఈ చిన్న పిన్లు అయితే తెచ్చుకున్నాను. ఈ పిన్లు మనం ఇట్లా సెట్ చేసుకుందాం. ఫస్ట్ దీనికి ఒక రబ్బర్ది కూడా ఉంది వేద్దాం. ఈ పిన్లు మనకి ఈ స్పేర్ షాప్ ఉంటుంది కదా, ఆటోలు, బైక్స్, హానర్స్కి వాటికి ఉంటాయి. హానర్లకి వాటికి ఉంటాయి అన్నమాట. బైక్ షాపుల్లో అని అడిగితే ఇస్తారు. ఇప్పుడు మనం ఇక్కడ టైమర్ బిగించేసుకున్నాం. ఇవన్నీ వైర్లు, ఫేస్ నోట్లలో, ఇది అవుట్ గోయింగ్ ఫేస్ నోట్లు. ఇప్పుడు మనం దీన్ని లోపల పెట్టేద్దాం. మీకు దీని గురించి చెప్పలేదు కదా, ఇది వచ్చేసి ఇందాక చెప్పాను అవును. కరెక్ట్గా ఇది ఇక్కడ మోటార్ చూడండి ఏం చేస్తుందో. కరెక్ట్గా ఈ మో ఈ మోటార్ ఉంది కదా, దీన్ని వచ్చేసి మనం లేతులో అయితే చేయించుకున్నాం అనమాట. దీన్ని లేతులో హోల్ చేసుకొని ఇట్లా చేయించుకున్నాము. దీనికి ఒక లాక్ అనమాట, చిన్నది లాక్ పెట్టాము.
నూట యాభై
ఇది ఇది వచ్చేసి నట్ అండ్ బోల్ట్ ఒకటి తీసుకొని దీన్ని ఇట్లా సెట్ చేసాం అనమాట.
ఏదో
ఈ మోటార్ ఇక్కడ రొటేట్ అవుతున్నప్పుడు ఇది ఇలా ముందుకి ఇలా వెనక్కి వెళ్తుంది. అలా అయితే సెట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని దాన్ని టైమర్కి అయితే సెట్ చేద్దాం. టైమర్కి సెట్ చేసి ఇది ఎలా తిరుగుతుందో చూడండి. ఇదిగోండి ఇప్పుడు నేను టైమర్కి అయితే కనెక్షన్ ఇచ్చాను, ఫేస్ నోట్లు అయితే ఇచ్చాను. ఇప్పుడు మనం టైమరు ఈ టైమర్ అయితే ఇప్పుడు మాన్యువల్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, కింద ఇక్కడ యారో మార్క్ ఉంది కదా, ఇది వచ్చి ఆన్లో ఉంది, డైరెక్ట్ ఆన్లో ఉందన్నమాట. ఇదిగో ఆటోలో పెడితే మనకి ఇప్పుడు వచ్చి ఆటో ఆటోలోకి వెళ్ళింది కదా, ఈ ఆటోలో మనకి టైమింగ్ ప్రకారం అయితే ఆన్ అవుతుంది. ఇప్పుడు ఆఫ్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒకసారి టైం అయితే ఇప్పుడు అడ్జస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ దీన్ని ప్రతి రెండు గంటలకి ఒక నిమిషం పాటు అయితే తిరిగేటట్టు సెట్ చేస్తున్నాను. ఇప్పుడు టైం టైం చూడనా, టైం చూడు, ఆరు పద్దెనిమిది అంట.
ఆరు పద్దెనిమిది అంటే పద్దెనిమిది ఇరవై తొమ్మిది నిమిషాలు రైల్వే టైం.
ఆరు ఆరు పద్దెనిమిది పద్దెనిమిది
ఇరవై తొమ్మిది
పద్దెనిమిది ఒక రెండు నిమిషాలు పక్కకి చెప్పు.
ట్వెల్వ్ అవర్స్
పద్దెనిమిది ఐదు నిమిషాలు చెప్పు కరెక్ట్గా.
ఇరవై తొమ్మిది నిమిషాలు
ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి పెడుతున్నా. పద్దెనిమిది ముప్పై ఒకటికి అయితే ఆన్ అవ్వాలని సెట్ చేస్తున్నాను. పద్దెనిమిది ముప్పై ఒకటికి
పి పిఎం కాదు.
ప అదిగోండి పద్దెనిమిది ముప్పై రెండుకి పెట్టాను. పద్దెనిమిది ముప్పై రెండు దాని మీద టైమర్ కొట్టాను. ఇప్పుడు ఆఫ్లో ఎంత పెట్టమని అడుగుతుంది. ఇప్పుడు ఆఫ్లో కూడా మనం పద్దెనిమిదికి వెళ్ళిపోదాం. పద్దెనిమిది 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 ముప్పై ఒకటి రెండు కదా పెట్టింది దాకా. పద్దెనిమిది ముప్పై మూడుకి ఆఫ్ అయిపోయేటట్టు పెడదాం. ఇప్పుడు మనం చెక్ చేసుకునే సెట్ చేస్తున్నాను. పద్దెనిమిది ముప్పై మూడుకి అయితే ఆఫ్ అయిపోద్ది. ఓకే,
పోతాం అదిగో ఆడండి.
ఓకే, సెట్ అయితే అయిపోయిన టైము. ఓకే, ఇక్కడ వరకు అయితే సెట్ చేసినాం. తర్వాత క్లాక్కి వెళ్ళిపోదాం. మనం ఇప్పుడు పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై రెండుకి అయితే సెట్ చేసాం ఆన్ అవ్వమని చెప్పేసి. ఇప్పుడు ఈ టైమరు కరెక్ట్గా వర్క్ అవుతుందా లేదో చూద్దాము. కాసేపు వెయిట్ చేసి చూద్దాం. ఇదిగోండి, మనం పెట్టిన టైం అయితే కొంచెం దగ్గరగా ఉంది. అదిగోండి ఆన్ అయింది. ఆన్ అవ్వగానే రొటేట్ అవుతుంది. అది కరెక్ట్గా ఒక నిమిషం రొటేట్ అయిపోయిన తర్వాత ఇంకా అది ఆఫ్ అయిపోద్ది. చూద్దాం, ఆఫ్ అయిపోయేది కూడా చూద్దాం. స్టార్ట్ అయిపోయింది అనమాట. పద్దెనిమిది ముప్పై రెండుకి అయితే స్టార్ట్ అయింది. ఇది ఒక నిమిషం పాటు తిరుగుతుంది ఇప్పుడు లోపల.
కానీ కానీ
ఇదిగోండి, మన మన మనం పెట్టిన టైమింగ్ కూడా అయిపో వస్తుంది. యాభై ఎనిమిది సెకండ్లు లోపల చూద్దాం. అదిగోండి అయిపోయింది కరెక్ట్గా. కరెక్ట్గా మనకి ఒక్క నిమిషం పాటు ఆడింది, ఇంకా అయిపోయింది. నేను దీన్ని మళ్ళీ నార్మల్గా సెట్ చేస్తాను. నేను మీకు చూపించేదానికైతే ఇలాగ శాంపిల్కి అయితే ఈ టైంకి సెట్ చేసుకున్నాను అనమాట. తర్వాత దీన్ని మళ్ళీ నార్మల్గా అయితే చేంజ్ చేసుకుంటా. మనం తయారు చేసిన ఇంక్యుబేటర్ని ఒక రూమ్లో అయితే పెట్టేసాము. ఫుల్ కనెక్షన్ మొత్తం ఇచ్చేస్తున్నాం. ఎప్పుడైతే మా నాన్న దీన్ని ఆన్ చేయడానికి వెళ్ళినాడు, పైన పైనుంచి ఇచ్చుకున్నాం అనమాట కనెక్షను. పైన ఇంకో ఇల్లు ఉంది, అక్కడైతే ఇన్వర్టర్ ఉంది కాబట్టి సో అక్కడ నుంచి ఇచ్చుకున్నాం అనమాట. కరెంటు పోకుండా ఉంటే ఒక మామూలుగా అయితే కరెంటు పోయినా ఒక టూ అవర్స్ అలా అయితే ఇబ్బంది లేదంట. టూ అవర్స్ కన్నా పైన కానీ అయిందనుకోండి అప్పుడు గుడ్లు పాడైపోతాయంట. అందుకని చెప్పేసి మనం ఇన్వర్టర్ కనెక్షన్ అయితే ఇచ్చేసుకున్నాం. కరెంటు పోయినా బ్యాకప్ ఉంటుంది. ఓకే, ఆన్ అయిపోయింది. ఇప్పుడు పదిహేడు కదా, మనకి పద్దెనిమిది ఒకటికి అయితే ఇది ఒక ఒక్క నిమిషం రొటేట్ అవుతుంది. ఓకే, ఇది లోపల హ్యూమిడిటీ కోసం అయితే లోపల బౌల్ అయితే పెట్టాడు. దాని లోపల వాటర్ పోసుకునే దానికి కూడా చూడండి, ఈ పక్కన పైప్ అయితే పెట్టేశాడు మా నాన్న. పైప్ పెట్టేశాడు. ఇంకా అవతల నుంచి నీళ్లు పోస్తే నేరుగా లోపలికి వెళ్ళిపోతాయి. ఆ విధంగా అయితే సెట్ చేశాడు. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఇది టెంపరేచరు టెంపరేచర్ సెన్సార్ అనమాట. దీన్ని వచ్చేసి కరెక్ట్గా ఇక్కడ మధ్యలో పెడతాం. ఇప్పుడు వచ్చేసి ఒక ముప్పై గుడ్లు దాకా ఉన్నాయి. ఈ ముప్పై గుడ్లను సెట్ చేద్దాం మనం. ఇలా ఇలాగా ఇలా అయితే పెట్టేస్తారు మధ్యలోకి.
మూతటను.
ఇదిగోండి నీళ్ళు పోస్తున్నాడు మా నాన్న. పొన్నలు పెట్టి పోసేది తండ్రి పొన్నలు పెట్టి పోస్తున్నాడు అక్కడ. తండ్రి లోపలికి వస్తున్నాయి చూసుకుని పోయి. కరెక్ట్గా ఫ్యాన్ కిందే ఆ బౌల్ పెట్టాడు. ఇవిగోండి, ఫస్ట్ మనం ఇవి ట్రై చే ఫస్ట్ మనం ఈ గుడ్లతో అయితే ట్రై చేస్తున్నాము. ఇది కానీ కానీ సక్సెస్ అయితే మనకి, అంటే ఇదంతా గట్టిగా అంటే యూట్యూబ్లో చాలామంది వీడియోస్ పెడుతున్నారు, వాళ్ళు ఏంటంటే సక్సెస్ అయ్యాయి చెప్పారు. ఇంకా మన చేతుల్లో సక్సెస్ అవ్వాలి కదా, అందుకే ఫస్ట్ దీనికి ట్రై చేస్తున్నాము. ఈ ఇంక్యుబేటర్ ట్రై చేసిన తర్వాత తర్వాత దీన్ని కూడా రెడీ చేసుకుంటాం. ఓకే, ఇప్పుడైతే ఎగ్స్ పెట్టేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి మనం అన్నీ అయితే సెట్ చేసాం. కోడిగుడ్లు అన్నింటినీ సెట్ చేసాం. దీంట్లో వచ్చేసి ముప్పై తొమ్మిది కోడిగుడ్లు దాకా పెట్టాము. మనకి ఇంకా ఈ రో ఉంది కదా, ఈ రో అయితే కొంచెం ఖాళీ ఉంది. ఇంకొక నాలుగు గుడ్లు దాకా మూడు గుడ్లు దాకా పడతాయి.
ఓకే, ఇంకా మన సెన్సార్ ఉంది కదా, ఈ సెన్సార్ని కూడా ఇక్కడ సెట్ చేసుకుందాం. ఈ సెన్సార్, ఇది సెన్సారు, కరెక్ట్గా సెన్సారు కరెక్ట్గా మధ్యలో పెడుతుంది అనమాట. మధ్యలో ఇక్కడ పెట్టి టేప్ వేసేద్దాం. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్కర్తో మార్క్ చేసుకుందాం ప్రతి ఒక్క గుడ్డుకి అది ఎలా కదులుతున్నాయి ఏంది మనకు ఐడియా ఉండేదానికోసం.
బాగా గాలి.
ఇప్పుడైతే మార్కింగ్ చేస్తున్నాడు మా నాన్న. ఒకటి ఒకటి గీ అంతే చాలు, ఒకటి గీత గీ అంతే. మనకి పిల్లలు వచ్చేసి ఇరవై ఒక్క రోజుకి అలా పిగలుతాయి. మూతగాడు పెట్టేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఈ టైమర్వి దీనికి మన వాల్యూస్ ఇచ్చాం కదా థర్మోస్టాట్కి, మీకు అర్థం కాకపోతే కామెంట్స్ చేయండి, నేను మళ్ళీ ఇంకో వీడియో అయితే చేస్తాను. ఎట్లాగో మనం దీన్ని తయారు చేయాలి కదా, అప్పుడు మనం ఇంకో వీడియో అయితే చేసుకుందాం.